రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
లో పుట్టింది ఏ ఊరు ఉయ్యాలో, పెరిగింది ఏ ఊరు ఉయ్యాలో.
పుట్టింది ఏ ఊరు ఉయ్యాలో, పెరిగింది ఏ ఊరు ఉయ్యాలో.
లో పుట్టింది శ్రీశైలం ఉయ్యాలో, పెరిగింది శ్రీశైలం ఉయ్యాలో.
పుట్టింది శ్రీశైలం ఉయ్యాలో, పెరిగింది శ్రీశైలం ఉయ్యాలో.
లో శ్రీశైల గ్రామంలో ఉయ్యాలో శివలింగానివి ఉయ్యాలో.
శ్రీశైలం గ్రామంలో ఉయ్యాలో శివలింగానివి ఉయ్యాలో.
లో ఆడుకుంటా పాడుకుంటా ఉయ్యాలో యాడికెళ్ళి తీవి ఉయ్యాలో.
ఆడుకుంటా పాడుకుంటా ఉయ్యాలో యాడికెళ్ళి తీవి ఉయ్యాలో.
లో ఐదునే జంగల్ల ఉయ్యాలో చెరువు గట్టస్తివా ఉయ్యాలో.
ఐదునే జంగల్ల ఉయ్యాలో చెరువు గట్టస్తివా ఉయ్యాలో.
లో ముందుగా నిలిసితివి ఉయ్యాలో మూడు గుండ్ల పైన ఉయ్యాలో.
ముందుగా వెలిసితివి ఉయ్యాలో మూడు గుండ్ల పైన ఉయ్యాలో.
లో నల్గొండ జిల్లాల ఉయ్యాలో నైజాము తాలూకా ఉయ్యాలో.
నల్గొండ జిల్లాల ఉయ్యాలో నైజాము తాలూకా ఉయ్యాలో.
లో ముందుగా నిలిసితివి ఉయ్యాలో మూడు గుండ్ల పైన ఉయ్యాలో.
ముందుగా వెలిసితివి ఉయ్యాలో మూడు గుండ్ల పైన ఉయ్యాలో.
లో ఒక్కటే గుండును ఉయ్యాలో మూడు గుండ్లు చేసి ఉయ్యాలో.
ఒక్కటే గుండును ఉయ్యాలో మూడు గుండ్లు చేసి ఉయ్యాలో.
లో గుండు గుండుకేమో ఉయ్యాలో గుర్తులింగానివి ఉయ్యాలో.
గుండు గుండుకేమో ఉయ్యాలో గుర్తులింగానివి ఉయ్యాలో.
లో బండ బండకేమో ఉయ్యాలో బాలలింగానివి ఉయ్యాలో.
బండ బండకేమో ఉయ్యాలో బాలలింగానివి ఉయ్యాలో.
లో కొమ్మ కొమ్మకేమో ఉయ్యాలో కోటిలింగానివి ఉయ్యాలో.
కొమ్మ కొమ్మకేమో ఉయ్యాలో కోటిలింగానివి ఉయ్యాలో.
లో కింద పార్వతమ్మ ఉయ్యాలో మీద నువ్వుంటివి ఉయ్యాలో.
కింద పార్వతమ్మ ఉయ్యాలో మీద నువ్వు ఉంటివి ఉయ్యాలో.
లో చెరుగట్టు గ్రామంలో ఉయ్యాలో నువ్వు వెలసినావు ఉయ్యాలో.
చెరుగట్టు గ్రామంలో ఉయ్యాలో నువ్వు వెలసినావు ఉయ్యాలో.
లో నీ సాటి భక్తులు ఉయ్యాలో నీ పూజ కచ్చిరా ఉయ్యాలో.
నీ సాటి భక్తులు ఉయ్యాలో నీ పూజ కచ్చిరా ఉయ్యాలో.
లో బాలలు లేనొల్లు ఉయ్యాలో భ్రమతో వచ్చిరి ఉయ్యాలో.
బాలలు లేనోళ్ళు ఉయ్యాలో భ్రమతో వచ్చిరి ఉయ్యాలో.
లో పిల్లలు లేనొల్లు ఉయ్యాలో బీతిల్లి వచ్చిరి ఉయ్యాలో.
పిల్లలు లేనోళ్ళు ఉయ్యాలో బీతిల్లి వచ్చిరి ఉయ్యాలో.
లో 41 రోజు ఉయ్యాలో మండలం చేస్తిరి ఉయ్యాలో.
41 రోజు ఉయ్యాలో మండలం చేస్త్రీ ఉయ్యాలో.
లో ఆకు పూజ చేసి ఉయ్యాలో నీకు కూడా తండ్రి ఉయ్యాలో.
ఆకు పూజ చేసి ఉయ్యాలో నీకు కూడా తండ్రి ఉయ్యాలో.
లో చెరుగట్టు గ్రామంలో ఉయ్యాలో నీ సెల్లెలు విజయ ఉయ్యాలో.
చెరుగట్టు గ్రామంలో ఉయ్యాలో నీ చెల్లెలు విజయ ఉయ్యాలో.
లో బాలలు లేకనే ఉయ్యాలో బాధపడబట్టే ఉయ్యాలో.
బాలలు లేకనే ఉయ్యాలో బాధపడబట్టే ఉయ్యాలో.
లో కట్టుకున్న భర్త ఉయ్యాలో గొడ్డుదానివని ఉయ్యాలో.
కట్టుకున్న భర్త ఉయ్యాలో గొడ్డుదానివని ఉయ్యాలో.
లో గొడ్డుదానివని ఉయ్యాలో ఎల్లగొట్టినారు ఉయ్యాలో.
గొడ్డుదానివని ఉయ్యాలో ఎల్లగొట్టినారు ఉయ్యాలో.
లో అత్తమామలు కూడా ఉయ్యాలో అవని సైసలే ఉయ్యాలో.
అత్తమామలు కూడా ఉయ్యాలో.